కాలంగా తాటికొండ రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఎల్లుండి సమయం ఫిక్స్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పేసి కొన్ని అపోహలతో నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా ఈరోజు నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కానీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ సోదరులందరం కూడా ఆయన రాకను వ్యతిరేకిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరొద్దు అనే నినాదంతో పత్రికల ముందుకు వస్తున్నటువంటి సంఘటన అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోకూడదు, నియోజకవర్గంలో మా నాయకురాలు ఇందిరాగారి నాయకత్వంలో మహిళా సాధికారత అనే దాని దిశగా ఇక్కడ అనేక మంది మహిళలు ఈరోజు రోడెక్కి రాజకీయాల్లో యాక్టివ్గా ఉండుకుంటూ ప్రజాసేవ చేయాలని చెప్పి ముందుకొచ్చినాం. మళ్ళా రాజయ్య గారిని కనుక కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే ఏ ఒక్క మహిళ కూడా ధైర్యంగా రోడెక్కి రాజకీయాలు చేయలేము, ప్రజాసేవ చేయలేము, ఈ కింద స్థానిక సంస్థలలో నిల్చోవాలంటే కూడా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అనే భయంతో ఒక నినాదంతో గాంధీ భవన్లో మహేష్ కుమార్ గౌడ్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ఎవరంటే ముఖ్యంగా ఈ రాజయ్యకు సంబంధించినటువంటి కొందరు కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కావచ్చు, ఇంకా ఆయన స్మెల్ పోని వాళ్ళు, అంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు దాంట్లో. ఈ పక్కన వర్ధన్పేట నియోజకవర్గం కానివ్వండి, లేకపోతే కాజీపేట నుండి కానివ్వండి, ఈ నియోజకవర్గ పరిస్థితులు పూర్తిగా తెలియకుండా రాజయ్యను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలి, పార్లమెంట్ ఎన్నికల్లో చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ మధ్యలో పత్రికా సమావేశాలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో వాళ్ళకేం తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇక్కడ మేమే 30,000 40,000 ఓట్ల వల్లే కదా కాంగ్రెస్ పార్టీకి, 10,000 20,000 ఓట్లతో ఓడిపోలే కదా కాంగ్రెస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో. 95,000 ఓట్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది నియోజకవర్గంలో, సింగపురం ఇందిరా గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది క్యాడర్ ఇక్కడ అనేది అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఆయనతో పాటు అన్ని మండలాలు అనేక మంది కమిషన్ ఏజెంట్లు ఈరోజు అరే మేము కాంగ్రెస్ పార్టీలో పోతున్నాం, మా రాజన్నతో మేము కాంగ్రెస్ పార్టీలో, అరే మేము తీసుకున్నట్టు ఎవరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలకు అని చెప్పి యువజన కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. గతంలోనే మీరు దళిత బంధు ఇప్పిస్తామని చెప్పేసి లక్షల కొద్ది కమిషన్లు తీసుకున్నటువంటి నాయకులు ఈ రోజు ఆ స్కామ్ల నుంచి తప్పించుకోవడం కోసం మేము కాంగ్రెస్ పార్టీలోకి చేరుతాం, మేము కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని చెప్పేసి ఈ రోజు వారికి వారే డప్పు కొట్టుకుంటూ అన్ని మండలాల్లో అలాంటి నాయకులు చెప్తా ఉంటే కొంచెం కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి ఇబ్బందికరంగా ఉంది. అందుకే ఈరోజు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక రిజల్యూషన్ తీసుకున్నాం, తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోకూడదు.
అని అన్ని మండలాల యువజన కాంగ్రెస్ అధ్యక్షులను పిలిచి అక్కడ ఉన్నటువంటి నాయకులతో చర్చించి ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆ సంతకాల సేకరణ పూర్తి చేసి మా పార్టీ అధ్యక్షుడైనటువంటి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి ఒక కాపీ, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి ఒక కాపీ, ఈ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా ఒక కాపీని పంపించేటువంటి కార్యక్రమం ఈరోజు యువజన కాంగ్రెస్ తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ గతంలో అనేకమైన కేసులకు మేము ఫేస్ చేసినాం. ఇక్కడ యువజన కాంగ్రెస్ మా నాయకుడు పిసిసి అధ్యక్షుడైన తర్వాత రేవంత్ అన్న ఫోటోలు పెట్టి వాట్సాప్లలో కూడా మన మెసేజ్లు పెడితే పోలీసు బండి ఇళ్లలో పంపించి ప్రివెంటివ్ అరెస్ట్ చేసి బెదిరించినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గంలో అనేకం. ఇక్కడ ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ నాయకులు అనేకమైనటువంటి కేసులు ఎదుర్కొన్నారు, అనేకమైనటువంటి బెదిరింపులకు ఎదుర్కొన్నారు ఈ టీఆర్ఎస్ నాయకులు, గుండాలు, ఈ తాటికొండ రాజయ్య మనుషులు చేపట్టని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మేము ఈ 10 సంవత్సరాలు మేము కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసినాం. సరే, ఈ నియోజకవర్గంలో అతి తక్కువ ఓట్లు 3000 ఓట్లతో విడిపోవచ్చు ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము యువజన కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేసినాం. మేము ఇవాళ ఒకటే సవాల్ విసురుతున్నాం, మేము నీతిగా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మేము ప్రజాసేవ చేయాలి, అపోజిషన్లో ఉన్నా సరే గవర్నమెంట్లో ఉన్నా సరే మేము ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నిజంగా మీకు ఆలోచన ఉంటే మీరు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఎంజాయ్ చేసింది కదా, అక్రమాలకు చేసింది కదా, ఈ అక్రమాలకు భయపడి అధికార పార్టీకి రావడం కాదు. మీకు దమ్ముంటే అపోజిషన్ పార్టీలో ఉండండి, ప్రజా సమస్యలపైన పోరాటం చేయండి. ఈ అధికార పార్టీకి మిమ్మల్ని తప్పు చేసే ప్రశ్నించేటువంటి నైజాన్ని మీరు రూపొందించుకోండి తప్ప ఈ అధికార పార్టీ వచ్చింది మేము పోతాం, మేము తీసుకున్న కమిషన్ల పైసలు తప్పించుకోవడానికి పోయి చేరుతామని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఏ మండలంలో ఏ యువజన కాంగ్రెస్ నాయకుడు కూడా తాటికొండ రాజయ్య చేరిక కావచ్చు, ఆయనతో వచ్చేటువంటి అనుచరగణాన్ని కూడా ఎవరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా లేము. ఇక్కడ నియోజకవర్గ నాయకులను, నియోజకవర్గ కార్యకర్తలు కాదని చెప్పి ఎక్కడో హైదరాబాద్ ఢిల్లీలో పోయి చేర్చుకుంటే, ఒకవేళ చేరితే ఏ ఊరికి పోయినా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా మేము తిరగబడతాం, తరిమి కొడతాం, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బయటికి పంపుతామని చెప్పి యువజన కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. త్వరలోనే మా నాయకుడు మా పిసిసి అధ్యక్షుల్ని కలిసి ఇక్కడ ఉన్నటువంటి రిప్రజెంటేషన్స్ అందిస్తాం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి అందిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి వెంటనే 7 మండలాలు ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ మిత్రుల సంతకాల సేకరణ చేసి తీసుకుపోయి ముగ్గురికి కూడా సబ్మిట్ చేసి ఇక్కడ కార్యకర్తల మనోభావాలు కాపాడండి, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కాపాడండి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్ని కాపాడండి, ఇక్కడ నీతివంతమైన పాలన అందే విధంగా మీరు సహకరించండి అని చెప్పి మేమందరం కూడా వారికి కోరుకుంటామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
అధికారంలో లేనప్పుడే కాంగ్రెస్ పార్టీ మా కుటుంబం అనుకొని పనిచేసినాం. మేము కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పుడు తిరగబడం, కాంగ్రెస్ పార్టీ మీద మేము విమర్శించాం. కాంగ్రెస్ పార్టీ మా కుటుంబం, మేము జెండా మోస్తూ ఉన్నాం అపోజిషన్లో ఉన్నా కూడా. ఈ రోజు మా ఈ వ్యతిరేకత, మా ఈ కొట్లాట అంతా తాటికొండ రాజయ్య చేరిక మీదనే. ఎవరన్నా ఒకరిద్దరు స్వార్థం కోసం చేర్చుకుంటే చేరినటువంటి రాజయ్య మీద తిరగబడతాం తప్ప కాంగ్రెస్ పార్టీ మీద కాదు. కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంటే మాది. మేము.